ఫేకో refractive surgery అసలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మేడం, ఎట్లా?
వచ్చినప్పుడు మనం కార్నియాలో ఏ కార్నియా లేయర్లో మీకు ఇబ్బంది ఉంది, ఎక్కడ ఉంది అనేది కూడా తెలుస్తుంది.
ఇప్పుడు మీరు refractive surgery చేస్తారు కదా, దానికి ఏమైనా బీపీ కంట్రోల్లో ఉండాలి? హాయ్, మన అనంతపురంలో సంగమేష్ నగర్లో సూర్యనగర్ రోడ్లో ఉన్న స్మార్ట్ విజన్ హై హాస్పిటల్ రీసెంట్గా ఓపెన్ చేశారు. అక్కడ డాక్టర్ సాజియా మేడం గారు ఉంటారు. Contact phaco and refractive surgeon. Refractive అంటే ఏంది, లేజర్ ట్రీట్మెంట్ అంటే ఏందో తెలుసుకుందాం. హాయ్, నేను మీ శుభాన్. ఎలా ఉన్నారు మేడం?
అవును.
నెక్స్ట్ ఈ రేచీకిట్ అంటారు కదా మేడం, అసలు ఈ కాన్సెప్ట్ ఏంది మేడం? డే అంతా కనిపిస్తుంది, నైట్ 6:30 7 అయితే కనిపించకపోవడం ఏంటి మేడం?
దానికి రెటినోపతి, ఏది రెటినైటిస్ పిగ్మెంటోసా అని అంటామండి. దాంట్లో చాలా రకాలమైన ఇవి ఉంటాయి, యూషర్ సిండ్రోమ్ అని చాలా చాలా ఉంటాయి. అంటే వాళ్ళకి రెటీనా అనేది పుట్టుకతోనే ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళ దాంట్లో డే లైట్లో చూసేది మధ్యలో కోన్స్ అని ఉంటాయి, అవి బాగా ఉంటాయి.
ఓకే ఓకే.
నైట్ టైంలో రాడ్స్తో ఉపయోగిస్తారు లోపల రెటీనాలో, అవి అనేది డిఫెక్టివ్ ఉంటాయి. సో వాళ్ళకి మార్నింగ్ డే టైం వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు. కొద్దిగా లైట్ డిమ్ అయిన తర్వాత ఇంకా రాడ్స్తో వాళ్ళకి పని చేయాల్సి ఉంటుంది కదా, అప్పుడు వాళ్ళకి కనపడదు.
ఓహో,
దాన్ని రేచీకటి అంటారు. అది పుట్టుకతోనే వస్తుంది, జెనెటికల్గా కూడా వస్తుంది, అది బై బర్త్ ఉంటుందండి.
అంటే బై బర్త్ వస్తుందా మేడం చిన్నపిల్లలు?
వాళ్ళకి ఫ్యామిలీ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు ఒకరికి ఉందనుకోండి, వాళ్ళు మేనరికం పెళ్లి చేసుకోవడం అవాయిడ్ చేయాలి. మేనరికం చేసుకుంటే వాళ్ళ పిల్లలు వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ అయిపోతాయి. అందుకనే ఇట్లా ఉన్న వాళ్ళకి స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
మేనరికం అంటే మేనరికం చేసుకున్నా కూడా పిల్లలు కంపల్సరీ వస్తాయి మేడం, లేదంటే 50
కంపల్సరీ లేదు, ఛాన్సెస్ పెరిగిపోతాయి. ఇప్పుడు ఒక అబ్బాయికి వచ్చేది పోయి ఇంక ఛాన్సెస్ రేషియోస్ అనేది పెరిగిపోతాయి.
మేనరికం?
సో మేనరికం అవాయిడ్ చేస్తే మంచిది అట్లాంటి వాళ్ళను. ఆ జీన్స్ అనేది ఉంటాయి, ఏదైనా డిఫెక్టివ్ జీన్ ఇద్దరిలో ఉంది, అదే డిఫెక్టివ్ జీన్ అంటే అందరికీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది.
ఓకే మేడం.
అదే ఒక డిఫెక్టివ్ జీన్ ఉండి ఒకటి మంచి జీన్ ఉన్నప్పుడు మంచిగా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అంటే అది రాకపోవడం అనేది ఉంటుంది.
మేడం, చాలామంది ఎంబీబీఎస్ చేసి ఆప్థమాలజీతో స్టార్ట్ చేస్తారు. మీరు ఫేకో అండ్ రిఫ్రాక్టివ్ సర్జన్ కావాలని ఎందుకు అనుకున్నారు?
జస్ట్ ఆఫ్థల్మాలజిస్ట్ అంటే మనము చూడొచ్చు పేషెంట్స్కి అన్నీ చేయొచ్చు, కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. సో టెక్నాలజీ గురించి తెలుసుకుంటేనే మేము పేషెంట్స్కి ఇంకా ఎక్కువగా సేవలు అందించగలము. అందుకని ఇంకా ఈ సర్జరీస్ చేయాలి అని అంటే ఈ టెక్నాలజీ ఇప్పుడు నేర్చుకోవాల్సిందే. ఫేకో ఇప్పుడు అన్ని సర్జరీస్, క్యాట్రాక్ట్ సర్జరీస్ మోస్ట్ 90% ఫేకోతోనే చేస్తాము. సో ఫేకో నేర్చుకున్న తర్వాతే మనము పేషెంట్స్కి కొత్తగా మంచిగా విజన్ అందించగలము, సర్వీస్ చేయొచ్చు.
సర్వీస్ చేయొచ్చు అన్నట్టు. ఓకే మేడం, ఇప్పుడు దీనికి ఏజ్ లిమిట్ అనేవి ఉంటుందా మేడం? ఈ ఫేకో రిఫ్రాక్టివ్ సర్జన్కి ఏమన్నా ఇంత నుంచి చేయాలా, ఇంతవరకు ఇంత లోపలే చేయాలా అన్నట్టు?
ఏజ్ లిమిట్ అంటూ ఏముండదు. క్యాట్రాక్ట్ ఎప్పుడు వచ్చింది అనే దాన్ని బట్టి ఫేకో సర్జన్కి అయితే క్యాట్రాక్ట్ వచ్చింది అని అంటే చేయాల్సిందే. అది ఏ ఏజ్లో అయినా, చిన్న పిల్లలకి వచ్చినా చేయాల్సిందే, పెద్దవాళ్ళకి వచ్చినా చేయాల్సిందే. దాన్ని బట్టి వాళ్ళ కండిషన్ని బట్టి చేస్తాము. అదే రిఫ్రాక్టివ్ సర్జరీకి అయితే ఏజ్ లిమిట్ అంటే 18 ఇయర్స్ తర్వాతే చేస్తాము. ఎందుకంటే 18 ఇయర్స్ లోపలైతే వాళ్ళ పవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కాన్స్టెంట్ అవ్వదు. 18 ఇయర్స్ వచ్చిన తర్వాత కొంతమందికి కాన్స్టెంట్ అయిపోతుంది. అట్లా అయినా వాళ్ళకి సర్జరీ చేసుకోవచ్చు. 18 ఇయర్స్ అయినా కాన్స్టెంట్ అవ్వలేదు అన్న వాళ్ళకి 20 ఇయర్స్ కూడా వెయిట్ చేస్తాము. ఒకసారి పవర్ కాన్స్టెంట్ అయినాక చేస్తే అది పర్మనెంట్గా ఉంటుంది, ఇంకా వాళ్ళకి మళ్ళీ ఏం చేయాల్సిందో ఉండదు. అదే చేంజ్ అయ్యేటప్పుడు ఇంకా చేసినాము అని అంటే వాళ్ళకి ఏమైనా జాబ్ కోసం కానీ వేరే దానికైనా 18 ఇయర్స్కి కావాలని చేయించుకుంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. 0.5 0.1 diopter పెరుగుతుంది. ముందు సైట్ ఏం వచ్చేది, కానీ ఉన్నదానికి ఇంకొద్దిగా ఉంటుంది. వాళ్ళకి లేకపోయినా కూడా బాగా కనిపిస్తుంది అప్పుడు కూడా.
ఈ మధ్యకాలంలో ఈ రిఫ్రాక్టింగ్ సర్జరీస్ ఎక్కువ అయిపోయినాయి కదా మేడం. ఎవరైనా ఈ స్పెడ్స్ పెట్టుకోవాలంటే కొద్దిగా మొహమాట ఫీల్ అవుతుంటారు.
అంటే దానికోసమనే కాదు, చాలా మందికి మరీ ఎక్కువ పవర్ ఉంటుంది. స్పెట్స్తో వాళ్ళ క్లారిటీ కూడా మారిపోతుంది. అంటే వాళ్ళకి మనకి ఎంత బాగా కనిపిస్తుందో వాళ్ళకి అంత మంచిగా కనపడదు. అది తీసేసి వాళ్ళకి ఇది చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు, ఇంత బాగుందా అని చెప్పేసి. అంటే అంతే లావు అద్దాలు పెట్టినప్పుడు వాళ్ళకి డిస్టార్టెడ్ విజన్స్ ఉంటాయి, అంత కరెక్ట్గా ఉండదు.
అవునవును. ఈ వర్షం పడినప్పుడు కానీ వాళ్ళు బైక్లో డ్రైవ్ చేసినప్పుడు
అంత ఇబ్బంది. వాళ్ళు స్విమ్మింగ్ చేయలేరు, స్పోర్ట్స్ ఆడలేరు, వాళ్ళకి బయటికి వెళ్ళాలన్నా వర్షం పడిందన్నా దుమ్ము పడిందన్నా ఏమన్నా ఆ స్పెట్స్ అన్ని మాటికి వాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, పెడుతూ ఉండాలి, చాలా ఇబ్బంది ఉంటుంది. కొంతమంది ప్రొఫెషన్స్ అయితే వాళ్ళకి అసలు స్పెట్స్ ఉండకూడదు. ఇప్పుడు నేవీలో వెళ్ళాలనుకున్నా, పోలీస్లో వెళ్ళాలనుకున్నా, ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి ఆర్మీ, మిలిటరీ దేంట్లో వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళకి స్పెట్స్ ఉండకూడదు.
అవును అవునవును.
అట్లాంటి వాళ్ళు తప్పకుండా ఇది చేయించుకుంటేనే వాళ్ళ కలలు సాకారంగా చేసుకోవచ్చు.
ఫేకో refractive surgery అసలు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా మేడం, ఎట్లా ఏం కథ ఈ మిషన్?
ఈ మిషన్ అనేది బేసిక్ మీ కన్ను ఎట్లా ఉంది, కన్నులో కార్నియా బాగా క్లారిటీగా ఉందా లేదా ఎట్లా అనేది ఇక్కడ నుంచి మనం చూస్తాం అన్నమాట.
ఓకే మేడం.
దీనికి ఐపీస్ అని అంటారు. ఇక్కడ నుంచి చూస్తాము. మీరు ఇక్కడ చిన్ ప్లేస్ చేస్తారు.
Okay okay.
ఇక్కడ చిన్ పెట్టిన తర్వాత తల ఇట్లా ఆనించాల్సి ఉంటుంది. అట్లా ఇది ఇట్లా వస్తుంది. వచ్చినప్పుడు మీరు హెడ్ అక్కడ పెట్టి అక్కడ తల ఆనిస్తే మనకు క్లారిటీగా ఇక్కడ నుంచి చూస్తాం అన్నమాట.
పెట్టి ఇందులో.
లైట్ వేసినప్పుడు మనకు దాంట్లో ఇది స్లిట్ అనేది ఉంటుంది. ఇట్లా చేసినప్పుడు స్లిట్ అనేది వస్తుంది లైట్ వచ్చినప్పుడు ఆన్ చేయలేదు. ఆ స్లిట్ వచ్చినప్పుడు మనం కార్నియాలో ఏ కార్నియా లేయర్లో మీకు ఇబ్బంది ఉంది, ఎక్కడ ఉంది అనేది కూడా తెలుస్తుంది. కార్నియా బాగుందా, క్లారిటీగా ఉందా, ఏమైనా దెబ్బ తగిలిందా, మచ్చపడిందా, ఏమైనా అయిందా అనేది అన్నీ తెలుస్తాయి.
Okay okay madam, thank you madam.
and లోపల చూడాలి అని అనుకుంటే లెన్సులు ఉంటాయి దీంట్లోనే. 90D lens అనేది వస్తుంది. అది పెడితే లెన్స్ మనం పెట్టి చూస్తాము.
ఇందులోనే ఇన్బుల్ట్ అయి ఉంటాయి మేడం లెన్స్.
ఇట్లా చూసేటప్పుడు ఇలా పట్టుకొని మీరు పెట్టినప్పుడు చూస్తాము.
Okay okay.
అది చూసినప్పుడు రెటీనా కనిపిస్తుంది మాకు. రెటీనాలో ఏమైనా ప్రాబ్లం ఉందా, రెటీనా బాగుందా లేదా అనేది.
డైలేట్ చేసిన తర్వాత యూజువల్లీ ఎక్కువగా చూస్తాము. ఒకసారి డ్రాప్స్ వేస్తే కన్ను పాప చిన్నగా ఉండేది పెద్దగా అవుతుంది. అప్పుడు లోపలంతా కనిపిస్తుంది మాకు రెటీనా. ఏమైనా డయాబెటిక్ వల్ల డయాబెటిక్ రెటినోపతి వచ్చిందా, లేకుంటే గ్లకోమా ఉందా, లేదంటే ఏమైనా వేరే రెటీనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, అంత బాగుందా లేదా అని చెక్ చేస్తారు. క్యాట్రాక్ట్ చేయాలన్నా అది చేస్తారు, ఏ ప్రొసీజర్ చేయాలన్నా ఫస్ట్ రెటీనా చెక్ చేసుకుంటారు. ఎందుకంటే రెటీనా బాగుంటేనే మనకి రిజల్ట్ అనేది బాగా వస్తుంది.
చెక్ చేస్తాను. అవునవును, అంటే ప్రతి ఒక్కరికి ఇది must and should madam.
Must and should examination అనేది.
మేడం, ఇప్పుడు మీరు refractive surgery చేస్తారు కదా, దానికి ఏమైనా బీపీ కంట్రోల్లో ఉండాలా? ఇంతకుముందు ఎట్లా అంటే బీపీ 160 180 ఉంటే చేసేవాళ్ళు కాదు. అట్లా ఏమైనా బీపీ లిమిట్ ఉండాలంటారా? లేక
ఇది మామూలుగా చేసేది 18 years above and 40 age below కాబట్టి అంత రిక్వైర్మెంట్ ఏమి ఉండదు దీనికి.
okay okay madam, అంటే
మరీ అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి చేయము కాబట్టి జస్ట్ చెక్ చేస్తాము, నార్మల్లో ఉంటే సరిపోతుంది ఏదైనా ప్రొసీజర్ అంతే. షుగర్స్ కూడా ఒకసారి చెక్ చేస్తాము, ఎవరికైనా టైప్ 1 డయాబెటీస్ ఉందా లేదా లేదా అని రూల్ చేయడానికి చేస్తాము. వాళ్ళు కూడా కంట్రోల్లో పెట్టుకున్నప్పుడు చేసుకోవచ్చు. షుగర్స్ హై ఉన్నప్పుడు అడ్వైస్ చేయము,
ఓకే మేడం, ఒక 10 or 20 అటు ఇటు ఉంటే హ్యాపీగా వచ్చి పెయిన్లెస్తో సర్జరీ చేయించుకోవచ్చు.
చేసుకోవచ్చు, చేయించుకోవచ్చు.
చాలామంది ఎంబీబీఎస్ చేసి ఆప్థమాలజీతో స్టార్ట్ చేస్తారు. మీరు ఫేకో అండ్ రిఫ్రాక్టివ్ సర్జన్ కావాలని ఎందుకు అనుకున్నారు?
జస్ట్ ఆఫ్థల్మాలజిస్ట్ అంటే మనము చూడొచ్చు పేషెంట్స్కి అన్నీ చేయొచ్చు, కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది. సో టెక్నాలజీ గురించి తెలుసుకుంటేనే మేము పేషెంట్స్కి ఇంకా ఎక్కువగా సేవలు అందించగలం. అందుకని ఇంకా ఈ సర్జరీస్ చేయాలి అని అంటే ఈ టెక్నాలజీ ఇప్పుడు నేర్చుకోవాల్సిందే. ఫేకో ఇప్పుడు అన్ని సర్జరీస్, క్యాట్రాక్ట్ సర్జరీస్ మోస్ట్ 90% ఫేకోతోనే చేస్తాము. సో ఫేకో నేర్చుకున్న తర్వాత పేషెంట్స్కి కొత్తగా మంచిగా
సర్వీస్ చేయొచ్చు అన్నట్టు. ఓకే మేడం, ఇప్పుడు దీనికి ఏజ్ లిమిట్ అనేవి ఉంటుందా మేడం? ఈ ఫేకో రిఫ్రాక్టివ్ సర్జన్కి ఏమన్నా ఇంత నుంచి చేయాలా, ఇంతవరకు ఇంత లోపలే చేయాలా అన్నట్టు?
ఏంటంటూ ఏముండదు. క్యాట్రాక్ట్ ఎప్పుడు వచ్చింది అనే దాన్ని బట్టి ఫేకో సర్జన్కి అయితే క్యాట్రాక్ట్ వచ్చింది అని అంటే చేయాల్సిందే. అది ఏ ఏజ్లో అయినా చిన్న పిల్లలకి వచ్చినా చేయాల్సిందే, పెద్దవాళ్ళకి వచ్చినా చేయాల్సిందే. దాన్ని బట్టి వాళ్ళ కండిషన్ని బట్టి చేస్తాము. అదే రిఫ్రాక్టివ్ సర్జరీకి అయితే ఏజ్ లిమిట్ అంటే 18 years తర్వాతే చేస్తాము. ఎందుకంటే 18 years లోపలైతే వాళ్ళ పవర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, కాన్స్టెంట్ అవ్వదు. 18 years వచ్చిన తర్వాత కొంతమందికి కాన్స్టెంట్ అయిపోతుంది, అట్లా అయినా వాళ్ళకి సర్జరీ చేసుకోవచ్చు. 18 years అయినా కాన్స్టెంట్ అవ్వలేదు అన్న వాళ్ళకి 20 years కూడా వెయిట్ చేస్తాము. ఒకసారి పవర్ కాన్స్టెంట్ అయినాక చేస్తే అది పర్మనెంట్గా ఉంటుంది, ఇంకా వాళ్ళకి మళ్ళీ ఏం చేయాల్సిందో ఉండదు. అదే చేంజ్ అయ్యేటప్పుడు ఇంకా చేసినాము అని అంటే వాళ్ళకి ఏమైనా జాబ్ కోసం కానీ వేరే దానికైనా 18 yearsకి కావాలని చేయించుకుంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, 0.5 0.1 diopter పెరుగుతుంది. ముందు సైట్ ఏం వచ్చేది కానీ ఉన్నదానికి ఇంకొద్దిగా ఉంటుంది. వాళ్ళకి లేకపోయినా కూడా బాగా కనిపిస్తుంది అప్పుడు కూడా.
ఈ మధ్యకాలంలో ఈ రిఫ్రాక్టింగ్ సర్జరీస్ ఎక్కువైపోయినాయి కదా మేడం. ఎవరైనా ఈ స్పెడ్స్ పెట్టుకోవాలంటే కొద్దిగా మొహమాట ఫీల్ అవుతుంటారు.
దానికోసమనే కాదు, చాలా మందికి మరీ ఎక్కువ పవర్ ఉంటుంది, స్పెట్స్తో వాళ్ళ క్లారిటీ కూడా మారిపోతుంది. అంటే వాళ్ళకి మనకి ఎంత బాగా కనిపిస్తుందో వాళ్ళకి అంత మంచిగా కనపడదు. అది తీసేసి వాళ్ళకి ఇది చేస్తే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు, ఇంత బాగుందా అని చెప్పేసి. అంటే అంతే లావు అద్దాలు పెట్టినప్పుడు వాళ్ళకి డిస్టార్టెడ్ విజన్స్ ఉంటాయి, అంత కరెక్ట్గా ఉండదు.
అవునవును. ఈ వర్షం పడినప్పుడు కానీ వాళ్ళు బైక్లో డ్రైవ్ చేసినప్పుడు
అంత ఇబ్బంది, వాళ్ళు స్విమ్మింగ్ చేయలేరు, స్పోర్ట్స్ ఆడలేరు, వాళ్ళకి బయటికి వెళ్ళాలన్నా వర్షం పడిందన్నా దుమ్ము పడిందన్నా ఏమన్నా ఆ స్పెట్స్ అన్ని మాటికి వాళ్ళు క్లీన్ చేసుకుంటూ ఉండాలి, పెడుతూ ఉండాలి, చాలా ఇబ్బంది ఉంటుంది. కొంతమంది ప్రొఫెషన్స్ అయితే వాళ్ళకి అసలు స్పెట్స్ ఉండకూడదు. ఇప్పుడు నేవీలో వెళ్ళాలనుకున్నా, పోలీస్లో వెళ్ళాలనుకున్నా, ఏదైనా అవసరం ఉన్న వాళ్ళకి ఆర్మీ, మిలిటరీ దేంట్లో వెళ్ళాలనుకున్నా కూడా వాళ్ళకి స్పెట్స్ ఉండకూడదు.
అవును అవునవును.
అలాంటి వాళ్ళు తప్పకుండా ఇది చేయించుకుంటేనే వాళ్ళ కలలు సాకారంగా చేసుకోవచ్చు.
Okay madam.